ఇవాళ ముఖ్యమంత్రి జగన్ కాకినాడలో పర్యటించనున్నారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమాన్ని సీఎం జగన్ ప్రారంభించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి సీఎం కాకినాడ చేరుకోనున్నారు. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రసంగించనున్నారు. సభ అనంతరం సీఎం జగన్ మధ్యాహ్నం తాడేపల్లి నివాసానికి చేరుకుంటారు. ఇవాళ ముఖ్యమంత్రి జగన్ కాకినాడలో పర్యటించనున్నారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమాన్ని సీఎం జగన్ ప్రారంభించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి సీఎం కాకినాడ చేరుకుంటారు. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రసంగించనున్నారు. సభ అనంతరం సీఎం జగన్ మధ్యాహ్నం తాడేపల్లి చేరుకోనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా మరి మరికొద్ది సేపట్లో కాకినాడ ఉన్నారు. దీనికి సంబంధించి ఏవైతే సుమారు తొమ్మిది నలభై సమయానికి తాడేపల్లి నుంచి బయలుదేరి పది నలభై సమయానికి ఏవైతే కాకినాడ పెరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ దగ్గర చేరుకుంటారో అక్కడి నుంచి అనంతరం రోడ్వే మార్గంగా కాకినాడ ఆర్ఎంసీ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఆర్ఎంసీ గ్రౌండ్ లో సభా ప్రాంగణంలో చేరుకుంటారు. సభా ప్రాంగణంలో చేరుకుని అక్కడ లబ్ధిదారులతో కూడా వారు అయితే ఏవైతే మూడు వేల రూపాయల పెన్షన్ ఏవైతే ఉందో ఆ పెన్షన్ సంబంధించి కూడా బట్టలు కూడా దీనికి సంబంధించి ఏవైతే జగన్మోహన్ రెడ్డి ఆ సంబంధించి ఆ ప్రసంగం అనంతరం ఏవైతే కాకినాడలో ఏర్పాటు చేసిన ముత్తా ముత్తా వారధి ఏదైతే ముత్తా వారధి దాని దాని అనంతరం ఏవైతే ఆ వివేకానంద పార్క్ లో ఏర్పాటు చేసిన రాగిరెడ్డి కళాక్షేత్రం, అలాగే ఆ వైఎస్ఆర్ వైఎస్ఆర్ స్కేటింగ్, అలాగే ఏవైతే కాకినాడ సంబంధించి జీజీహెచ్ లో ఏర్పాటు చేసిన క్యాత్ ల్యాబ్ సంబంధించి ఆయన ఓపెనింగ్ చేస్తున్నారు. అది ఓపెనింగ్ చేసే దానికి ఆయనకు సంబంధించి అనంతరం ఏవైతే కాకినాడలో ముఖ్య నాయకులతో కూడా మాట్లాడారు. అయితే కాకినాడ సంబంధించి కాకినాడలో ఎవరైతే ఆ లబ్ధిదారులో వారి సంఖ్య వారు ఖచ్చితంగా రావాలి. మీరు ఎవరైతే ఆ వాలంటీర్లు ఉన్నారో వాలంటీర్ల ద్వారా వారు ఆటోలు ఎక్కి కాకినాడ ఏవైతే ప్రసంగం ఉందో ఆ ప్రసంగం సంబంధించి ఆర్ఎంసీ గ్రౌండ్ ద్వారా వారు తీసుకొచ్చే తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా కాకినాడ సంబంధించి కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలకు సంబంధించి నియోజకవర్గాల్లో ఉన్న ప్రజా ప్రసంగం సంబంధించి అంటే స్కూల్ సంబంధించి స్కూల్ కి ఆ స్కూల్లో అంటే స్కూల్ ఖచ్చితంగా ఆ వీరు సెలవులు ఇచ్చి అంటే సెలవులు ఇచ్చి ఆ స్కూల్ సంబంధించి బస్సులు ఏవైతే ఉన్నాయో బస్సులు కూడా ఆ బస్సులు కూడా దీనికి ఎవరైతే ఈ లబ్ధిదారులు లబ్ధిదారులు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే వారి ఆటోల్లో కూడా ఇక్కడ ఏవైతే వైఎస్ఆర్ సంబంధించి ఆ బహిరంగ సభ ఉందో సభలో కూడా వారు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఇప్పటికి కూడా ఎవరైతే ఈ లబ్ధిదారులు లబ్ధిదారులు ఇప్పటికీ కూడా ఈ సభా ప్రాంగణంలో చేరుకునే పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ పోలీసులు కూడా అంటే ఎవరైతే లిస్ట్ సంబంధించి లిస్ట్ లో కూడా ఎవరైతే వారికే అంటే సుమారు ఆ సుమారు దీనికి సంబంధించి ఆ ఐదు వందల మంది పోలీసులు పైబడి అయితే పోలీసులు పైబడి కూడా ఇక్కడ చేరుకునే పరిస్థితి కనబడింది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పూర్తి భద్రత ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఓ పక్క ఈ రోజు జగన్మోహన్ రెడ్డి రాకతో అయితే ఓ పక్క నాయకులు నాయకుల గుండెల్లో గుబేలు గురించి చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి నిన్న చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కాకినాడ జిల్లాలో ఉన్న ఓ పక్క పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న పెండెం దొరబాబుని పెండెం దొరబాబుని మార్చి ఆ వారి వారి స్థానంలో వంగా గీత ఎంపీగా ఎంపీగా ఉన్న వంగా గీతను కూడా వారు పెట్టడం జరిగింది. అలాగే ఆ వంగా గీతను కూడా పెట్టడం జరిగింది. అలాగే ఆ జగ్గంపేట నియోజకవర్గం నుంచి జ్యోతుల చంటిబాబు జ్యోతుల చంటి జ్యోతుల చంటిబాబు స్థానంలో కూడా వారు తోట నరసింహ మాజీ మంత్రి తోట నరసింహ కూడా పెట్టడం జరిగింది. అయితే ఏవైతే సమీక్ష సమీకృతులుగా నియమించడం జరిగింది. అలాగే ఆ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఎవరైతే పర్వత పూర్ణిమ పర్వత పూర్ణిమ స్థానంలో కూడా వరుపుల సుబ్బారావును కూడా వారు నియమించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పక్క ప్రస్తుతం నిన్న ఏవైతే షెడ్యూల్ వచ్చిందో అంటే ఎవరైతే నియోజకవర్గాల వారిగా ఎమ్మెల్యేల జాబితా వచ్చిందో వారికి మిగతా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా గుండెల్లో రైలు పర్యటన చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఏవైతే కాకినాడ జిల్లాలో కాకినాడ ఆర్ఎంసీ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ సంబంధించి ప్రతి ఒక్కరు అంటే ఎవరైతే వార్డు వారిగా వాలంటీర్లు వాలంటీర్లు ఖచ్చితంగా లబ్ధిదారులు అంటే ఒక పక్క సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వారు, మరో పక్క ఎవరైతే ఇళ్ల పట్టాలు కానీ లేకపోతే టిడ్కో గృహాలు తీసుకున్న వారు ఖచ్చితంగా దీంట్లో పాల్గొవాలి అని చెప్పి ఓ పక్క ఆ వాలంటీర్లు అలాగే సచివాలయ సిబ్బంది చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఏవైతే ఈ రోజు ముఖ్యంగా స్కూళ్ళకి అంటే ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి వస్తే ఖచ్చితంగా స్కూళ్ళు సెలవిస్తున్నారు. ఆ సెలవులు ఇవ్వడానికి గల కారణం ఏవైతే ఉందో కారణం సంబంధించి అంటే స్కూల్ సెలవిస్తే వారు ఎవరైతే తల్లిదండ్రులు లబ్ధిదారులు లబ్ధిదారులు ఖచ్చితంగా ఇక్కడ రావడానికి వీలు ఉంటుంది, లేకపోతే స్కూల్ పేరు చెప్పి వారు పక్కగా పట్టిస్తారు అనే విధంగా దానికోసమే స్కూళ్ళు కూడా సెలవిస్తారు. మరో పక్క చూస్తే ఏవైతే స్కూల్ బస్సులు సంబంధించి స్కూల్ బస్సులు కూడా అంటే వారు సంక్షేమ అంటే ఎవరైతే లబ్ధిదారులు లబ్ధిదారుల దగ్గర నుంచి లబ్ధిదారులు తీసుకొచ్చి తీసుకురావడానికి కూడా ఈ బస్సులు బస్సులు కూడా వాడుకుంటున్నారు. అలాగే వారు ఆటోలు కూడా అంటే పిల్లలు తీసుకెళ్లే ఆటోలు కూడా ఈ లబ్ధాలు తీసుకొచ్చే దాంట్లో కూడా ఈ ఆటో కూడా వాడుకున్నారు. దాని వల్లే స్కూళ్ళు సెలవిస్తారని చెప్పి ఒక పక్క ప్రతిపక్ష నేతలు అయితే ఆరోపిస్తారు. అయితే దీనికి సంబంధించి ఏవైతే కాకినాడ జిల్లాలో ఆ కాకినాడ కాకినాడ జిల్లాలో సంబంధించి ఏవైతే ఆర్ఎంసీ గ్రౌండ్ లో ప్రసంగించిన ఏవైతే జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి ఆయన ఐదేళ్ల కాలంలో అంటే ఒక పక్క మహిళలకు అలాగే ఒక పక్క పెన్షన్దారులకు ఆయన వచ్చిన ఐదేళ్ల కాలంలో ఏమేం చేశారనే దాని మీద అయితే దిశానిర్దేశంతో అందులో ప్రసంగించున్నారు. అయితే దీనికి సంబంధించి ఆ ఐదేళ్ళకి అంటే ఈ వచ్చే రెండు నెలలు ఎన్నికల్లో రావడంతో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చాక వారు సంక్షేమ పథకాలు ఏమిచ్చారు అంటే ఈ వేళ మూడు వేల రూపాయలు పెన్షన్ ఏవైతే ఇస్తారో అంటే ఇప్పటిదాకా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మూడు వేల రూపాయల పెన్షన్ కూడా వారు పెంచి బటన్ నొక్కే పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఒంటరి మహిళలు కానీ అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి మూడు వేల రూపాయలు ఇవ్వడానికి ఆ దీనికి సంబంధించి బటన్ నొక్కే పరిస్థితి కనబడుతుంది. మరో పక్క ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులకి ఈ సుమారు నాలుగున్నర కాలం నాలుగున్నర కాలం పైబడి దాటింది. దీనికి సంబంధించి ఇంకా వారు ప్రభుత్వంలో ఏం చేశారు, అంటే ప్రజలకి ఎటువంటి న్యాయం చేశారు, అంటే ప్రజలకి వారు లబ్ధి చేసింది ఏంటి అనే దాని మీద దశానిర్దేశం చేసే పరిస్థితి కనబడింది. అయితే నియోజకవర్గం వారిగా ఎవరైతే నాయకులారో వారి అధికారులారో వారు దానికి సంబంధించి లబ్ధిదారుల్ని కాకినాడ ఆర్ఎంసీ గ్రౌండ్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఆర్ఎంసీ గ్రౌండ్ దగ్గర అయితే పోలీస్ బలగాలు అయితే సుమారు ఐదు వందల మంది పైబడి పోలీస్ బలగాలు అయితే చేరుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి భద్రత ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అయితే గత మూడు రోజులు చూసుకుంటే కాకినాడ సిటీ ఎమ్మెల్యే శాసనసభ్యుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే ఎంపీ వంగా గీత, అలాగే ఇతర నాయకులు ఇతర నాయకులు కాకినాడ ఆర్ఎంసీ గ్రౌండ్ దగ్గర ఏవైతే ఆ స్టేడియం ఏవైతే సభా వేదిక ఏర్పాటు చేశారో సభా వేదికని పూర్తిగా భద్రత ఏర్పాటు చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా వచ్చిన ఎవరైతే ఎవరైతే ప్రజానికం ఉన్నారో ప్రజానికానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి కుర్చీలు అలాగే వారికి వాటర్ ప్యాకెట్లు అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కనబడింది. అయితే దీనికి సంబంధించి కాకినాడ జిల్లాలో కాకినాడ ఆర్ఎంసీ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఏవైతే జగన్మోహన్ రెడ్డి సభ ఉందో సభకి ఇప్పటికే లబ్ధిదారులు అలాగే సంక్షేమదారులు అయితే చేరుకునే పరిస్థితి కనబడుతుంది.
Right
అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఓ పక్క జిల్లా ఎస్పీ అలాగే జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అలాగైతే అధికార యంత్రాంగాన్ని పూర్తిగా ఆ.
right.